Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year botany point ఆఫ్లో సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ రావడానికి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలన్నది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక first of all sixty out of sixty point of చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరికైతే బాటనీలో సిక్స్టీ మార్క్స్కి సిక్స్టీ మార్క్స్ రావాలి అని అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా మనకంటే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. So two marks point of వ్యూలో ఉన్న చాప్టర్స్ వరుసగా ఫస్ట్ చూద్దాం. సో ఈ చాప్టర్స్లో టూ మార్క్స్ అని మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఆ చాప్టర్లో ఉన్నటువంటి ప్రతి టూ మార్క్ క్వశ్చన్ కూడా, అంటే ఫస్ట్ క్వశ్చన్ ఎంత ఇంట్రెస్ట్గా చదువుతారో, ఎంత బాగా వచ్చేలా చదువుతారో, లాస్ట్ క్వశ్చన్కి వెళ్ళిన తర్వాత కూడా అన్ని క్వశ్చన్స్ కూడా యాజ్ ఈజ్గా అదే విధంగా చదవాలి. సో ఖచ్చితంగా దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ రాసే రాసే విధంగానే మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకునేది. అయితే ఇక్కడ చూద్దాం. First of all first chapter చూడండి, ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్. దీని నుంచి ఖచ్చితంగా మనకైతే ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా second, third, fourth point of వ్యూలోకి వచ్చేసరికి ఇక్కడ ఈ టూ మార్క్స్ చూస్తే ఇక్కడ మూడింటికి స్టార్లు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ స్టార్స్ అనేవి ఎందుకు ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ చూడండి, ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలో జాగ్రత్త వినండి. సో ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఈ ఫోర్త్ చాప్టర్ నుంచి అయితే టూ మార్క్స్ అనేది మ్యాక్సిమం ఇవ్వడం జరుగుతుంది. అనేది హండ్రెడ్ పర్సెంట్ కాదు, maximum maximum ninety nine point nine percent ఈ ఫోర్త్ చాప్టర్ నుంచి అయితే మాత్రం టూ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. Remaining second chapter, third chapter నుంచి అయితే ఇక్కడ విషయం ఏంటంటే దీని నుంచి ఫోర్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. పక్కన చూడండి, దీని నుంచి కూడా ఈ రెండు ఈ మూడింటి నుంచి కూడా ఫోర్ మార్క్స్ ఇచ్చారు. అయితే రెండింటి నుంచి మనకి టూ మార్క్స్ అనేవి ఓన్లీ తెలంగాణ స్టేట్ ఏదైతుందో తెలంగాణ స్టేట్ పాయింట్ ఆఫ్లో సెకండ్ చాప్టర్, థర్డ్ చాప్టర్ నుంచి టూ మార్క్స్ అడగడం జరుగుతుంది. ఇక్కడ జాగ్రత్త వినాలి. అంటే టూ త్రీ ఫోర్ అనేది ఆప్షనల్గా తీసుకోవాలి. మ్యాక్సిమం రెండు మూడు నాలుగు ఈ త్రీ చాప్టర్స్లో ఉన్నటువంటి టూ మార్క్స్ అన్ని కూడా చదువుకుంటే చాలా చాలా మంచిది. Safe zone sixty out of సిక్స్టీకి safe zone ఇది, గుర్తుపెట్టి. కానీ ఏపీ పాయింట్ ఆఫ్లో ఎక్కువగా మనకి ఫోర్త్ చాప్టర్ నుంచి టూ మార్క్స్ అడగడం జరుగుతుంది. సెకండ్ చాప్టర్, థర్డ్ చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్ అడగడం జరుగుతుంది. కానీ టీఎస్ పాయింట్ ఆఫ్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే టీఎస్ పాయింట్ ఆఫ్లో సెకండ్ చాప్టర్, థర్డ్ చాప్టర్ నుంచి టూ మార్క్స్ అడగడం జరుగుతుంది. సో ఇది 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 ఒక డిఫరెన్స్ చూసుకోండి మీరు తేడా మీరు. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఈ ఫిఫ్త్ చాప్టర్ నుంచి మనకు టూ మార్క్స్ అనేవి మీరు చదవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ నుంచి కూడా మీకు స్టార్ ఇవ్వడం జరిగింది. సో స్టార్ ఇచ్చి కానీ ఏపీ పాయింట్ ఆఫ్లో ఈ చాప్టర్ నుంచి అయితే మాత్రం ఎప్పుడు కూడా టూ మార్క్స్ అనేది పెద్దగా అడగలేదు. టీఎస్ పాయింట్ ఆఫ్లో అప్పుడప్పుడు అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ చాప్టర్ గురించి కూడా మీరు ఏంటంటే ఏపీ వాళ్ళు, టీఎస్ వాళ్ళు మ్యాక్సిమం చదివితే చదవండి. సో ఏపీ పాయింట్ ఆఫ్ అంటే వాళ్ళు ఈ సిక్స్త్ చాప్టర్లో టూ మార్క్స్ చదవకపోయినా అంత ఇబ్బంది అయితే లేదు. కానీ ఎందుకైనా సేఫ్ జోన్లో ఉండడం కోసం సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ కావాల్సిన వాళ్ళు మాత్రం చదవండి. సో నెక్స్ట్ వచ్చి బ్యాక్టీరియం నుంచి కూడా మనకి ఇక్కడ చూడండి ఖచ్చితంగా ఒక టూ మార్క్స్ కోసం అయితే రావడం జరుగుతుంది. అదే వైరస్ నుంచి అంటే మళ్ళీ స్టార్ ఇవ్వడం జరిగింది. సో స్టార్ ఇచ్చారు కాబట్టి వైరస్ నుంచి మనకి ఇక్కడ ఎలాగా ఎలా అవుతుందంటే ఏపీ పాయింట్ ఆఫ్ చెప్తున్నా, ఏపీ పాయింట్ ఆఫ్లో బ్యాక్టీరియా నుంచి టూ మార్క్స్, వైరస్ నుంచి ఫోర్ మార్క్స్ అవడం జరుగుతుంది. In case T TS point ఆఫ్లో కొద్దిగా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. సో అంటే వైరస్ నుంచి మనకి టూ మార్క్స్ అడిగి బ్యాక్ నుంచి ఫోర్ మార్క్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు కూడా రివర్స్ అవుతాయి. సో ఇది ఏపీలో కూడా జరగవచ్చు ఇలాగా. కాబట్టి ఈ రెండు చాప్టర్లో ఉన్నటువంటి టూ మార్క్స్ కూడా మీరు ఫోకస్ చేస్తే బెటరు. కానీ ఏపీ పాయింట్ ఆఫ్లో వచ్చేసరికి బ్యాక్టీరియా నుంచి టూ మార్క్స్, వైరస్ నుంచి ఫోర్ మార్క్స్ ఎక్కువగా అడగడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూద్దాం నైన్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్లోకి వచ్చేసరికి నైన్త్ చాప్టర్లో principles of inheritance and variation ఈ చాప్టర్ సంబంధించి కూడా మనకి ఏంటంటే ఒక ఒక్క టూ మార్క్స్ అయితే అడగడం జరుగుతుంది. స్టార్లు అనేవి కన్ఫర్మ్గా వచ్చేవి. అలాగే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో most important chapter tenth chapter. So tenth chapter నుంచి మనకంటే ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం రెండు రెండు అయితే మాత్రం మనకి టూ మార్క్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్ కింద చెప్పుకోవచ్చు ఏదైతే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో. నెక్స్ట్ లెవెన్త్ చాప్టర్ నుంచి ఒకటి, ట్వెల్త్ చాప్టర్ నుంచి ఒకటి, థర్టీన్త్ చాప్టర్ నుంచి ఒకటి మనకి రావడం జరుగుతుంది టూ మార్క్స్. ఇందులో టూ మార్క్స్ కూడా మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి fourteenth chapter. So fourteenth chapter నుంచి కూడా ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఓకే, మీకు ఒక టూ మార్క్స్ పాయింట్ ఆఫ్లో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ పాయింట్ ఆఫ్లో మీరు చదువుకుంటే బెటర్గా ఉంటుంది. Sixty out of sixty. మళ్ళీ చెప్తున్నాను, టూ మార్క్స్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. మ్యాక్సిమం అన్ని చాప్టర్స్లో ఉన్న టూ మార్క్స్ చదువుకుంటే చాలా బెటరు. అయితే ఇక్కడ మనకి ఫిఫ్త్ చాప్టర్ మాత్రం అందులో ఉన్నట్టు టూ మార్క్స్ చదవకపోయినా పర్లేదు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ ఫిఫ్త్ చాప్టర్ ఒకటి మీరు కొద్దిగా వదిలేసిన ఇబ్బంది అయితే లేదు, కానీ మిగతా చాప్టర్లను చదువుకుంటే మంచిది. కానీ ఏపీ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఈ సిక్స్త్ చాప్టర్ను కూడా మీరు అవాయిడ్ చేసిన ప్రాబ్లం లేదు. అలాగే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెక్స్ట్ ఏంటంటే ఈ వైరస్లు కూడా అవాయిడ్ చేసిన ప్రాబ్లం లేదు. సో మనకి ఫైవ్ సిక్స్ ఎయిట్ క్వశ్చన్స్ అనేవి మీరు అవాయిడ్ చేయాలి. కానీ టీఎస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది రివర్స్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది ఇలా మీరు ఫోకస్ చేయండి. సో ఏదేమైనప్పుడు కూడా మీరు అందరూ సేఫ్ జోన్లో ఉండడం కోసం టూ మార్క్స్ అయితే మ్యాక్సిమం ఫిఫ్త్ చాప్టర్లో ఏపీ వాళ్ళు అవ్వచ్చు, టీఎస్ వాళ్ళు అవ్వచ్చు, ఫిఫ్త్ చాప్టర్లో టూ మార్క్స్ వదిలేసి రిమైనింగ్ టూ మార్క్స్ అని చదువుకుంటే మీరు హ్యాపీగా సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ రేస్లో ఉన్నట్టు అవుతుంది. ఇది టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. So next four marks point of లో చూసుకుంటే, so four marks point of లో ఫస్ట్ చూడండి ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ ఇన్ ప్లాంట్స్ నుంచి ఖచ్చితంగా ఒక ఫోర్ మార్క్స్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ త్రీ చాప్టర్స్ కూడా మళ్ళీ ఇక్కడ చూడండి, ఏపీ పాయింట్ ఆఫ్లో ఫోర్త్ చాప్టర్ నుంచి కానీ టూ మార్క్స్ అడిగితే సెకండ్ చాప్టర్ థర్డ్ చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్ కోసం రావడం జరుగుతుంది. లేదంటే రివర్స్ కూడా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ త్రీ చాప్టర్స్లోనే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. మినరల్ న్యూట్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఒక త్రీ క్వశ్చన్స్ ఉంటాయి, త్రీ క్వశ్చన్స్ మీరు చదవాల్సి ఉంటుంది. అలాగే ఎంజైమ్స్ పాయింట్ ఆఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఒక త్రీ are four questions ఉంటాయి, ఇవి కూడా చదవండి. అలాగే ఫోటోసెట్ పాయింట్ ఆఫ్లో కూడా ఒక ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇవి important. So important questions list కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాము. మళ్ళీ దీని తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో ఇంపార్టెంట్ క్వశ్చన్ అని కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే టైం లేదు. మ్యాక్సిమం ఈ మంత్లో మీరు ఎంత చదివితే అంత చదివినట్టు ఈ month, next month, next month off నుంచి మళ్ళీ ప్రాక్టికల్స్ గురించి వాటి గురించి కొద్దిగా హెవీగా మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో రెస్పిరేషన్ ప్లాన్స్ నుంచి టూ మార్క్స్ చదవాల్సిన అవసరం లేదు, ఫోర్ మార్క్స్ కూడా చదవాల్సినటువంటి అవసరం లేదు. సో నెక్స్ట్ చూద్దాం, సిక్స్త్ చాప్టర్కి వచ్చాం. సో సిక్స్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్లో ఫోర్ మార్క్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా తక్కువ ఉంటాయి. Most important five questions auxins, cytokines, gibberellin. So ఇవి తర్వాత సీడ్ డార్మెన్సీ ఒకటి ఉంది, ఇవి చదవాల్సి ఉంటుంది. బ్యాక్టీరియా స్టార్ అవ్వడం జరిగింది. బ్యాక్టీరియాలో ఫోర్ మార్క్స్ అనేవి ఈ టీఎస్ పాయింట్ ఆఫ్లో అడుగుతున్నాడు. సో ఏపీ పాయింట్ ఆఫ్లో అయితే మాత్రం బ్యాక్టీరియా నుంచి ఫోర్ మార్క్స్ ఆడడం, వైరస్ నుంచి అయితే ఫోర్ మార్క్స్ ఆడడం జరుగుతుంది. ఇది కొద్దిగా రివర్స్ అవుతుంది, చూసుకోండి ఇది. Next principles of inheritance variation నుంచి కూడా ఖచ్చితంగా ఒక ఫోర్ మార్క్స్ ఆడడం జరుగుతుంది. అలాగే మాలిక్యులర్ బేస్ ఆఫ్ ఇన్హెరిటెన్స్ నుంచి కూడా మనకు ఖచ్చితంగా ఒక ఫోర్ మార్క్స్ ఆడడం జరుగుతుంది. సో దీని తర్వాత ఏదైతే లెవెన్త్ చాప్టర్ అనుకున్నామో లెవెన్త్ చాప్టర్ నుంచి అయితే మాత్రం మనకు టూ మార్క్స్ ఫోర్ మార్క్స్ లేవు. అలాగే ట్వెల్త్ చాప్టర్ నుంచి ఇది కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇందులో కూడా B T cotton, pesticide plants, beneficial aspects of transgenic plants. So ఇలా మనకైతే ఒక బయోసేఫ్టీ ఇష్యూస్ ఇలా మనకి ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫోర్ క్వశ్చన్స్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఓవరాల్గా మనకు ఉన్నటువంటి ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్ మీరు చదవాల్సినటువంటి టాపిక్స్. సో ఈజీగా పాస్ అవ్వాలి, తక్కువగా తక్కువగా పాస్ అవ్వాలంటే ఇక్కడ మనకి ఫిఫ్త్ చాప్టర్లో ఉన్నవి, అదేవిధంగా మనకి సెవెన్ టెన్త్ చాప్టర్లో ఉన్నటువంటి, సరే అది కాదు eleventh chapter. So eleventh chapter fifth chapter eleventh చాప్టర్లో ఉన్నటువంటి ఈ ఏదైతే ఎస్ఏస్ ఉన్నాయో ఎస్ఏస్ చదువుకోండి. ఫిఫ్త్ చాప్టర్లో రెండు ఉంటాయి, క్రెబ్స్ సైకిల్, గ్లైకాలసిస్. అలా మనకి లెవెన్త్ చాప్టర్లో బయోటెక్నాలజీ ప్రిన్స్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది, టూల్స్ ఒకటి ఉంటుంది. ఈ నాలుగు ఎస్ఏలు చదువుకుంటే రెండు ఎస్ఏలు ఖచ్చితంగా వస్తాయి. అలాగే సిక్స్త్ చాప్టర్లో ఫోర్ మార్క్స్ చదవండి, ట్వెల్త్ చాప్టర్లో ఫోర్ మార్క్స్ చదవండి. మీరు మీరు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవడానికి గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్త్ లెవెన్త్ చాప్టర్లో ఎస్ఎల్ రాస్తే సిక్స్టీన్ మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ రెండు చాప్టర్లో ఫోర్ మార్క్స్ చెప్పుకుని ఇంకొక ఎయిట్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఇవి ఇలా చదువుకుంటే మీకు ఏంటంటే six plus sixteen plus eight వచ్చేసరికి ట్వంటీ ఫోర్ మార్క్స్ వరకు కూడా మీరు గెయిన్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు సేఫ్ జోన్లో పాస్ అవడానికి అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఇది నెక్స్ట్ ఎయిట్ మార్క్స్ పాయింట్ ఆఫ్లో మేము చెప్తున్నటువంటి ఫిఫ్త్ చాప్టర్ ఒకటి, అదేవిధంగా లెవెన్త్ చాప్టర్ ఒకటి. ఫిఫ్త్ చాప్టర్ నుంచి కూడా మనకి ఏంటంటే ఎస్ఏస్ అనేవి రావడం జరుగుతుంది. ఇందులో క్రెబ్స్ సైకిల్, గ్లైకాలసిస్ ఉంటుంది. అలాగే లెవెన్త్ చాప్టర్ నుంచి కూడా మనకు ఒక ఎస్ఏ రావడం జరుగుతుంది. సో ఇది కూడా మనకంటే రెండు ఉంటాయి, రికాంబినెంట్ డిఎన్ఏ టెక్నాలజీ ప్రాసెస్ ఒకటిని, టూల్స్ ఒకటిని. అలాగే థర్టీన్ చాప్టర్ కూడా రెండు ఎస్ఏలు ఉంటాయి. బాటనిస్ట్ ఎస్ఏ ఒకటి ఉంటుంది, అదేవిధంగా టిష్యూ కల్చర్ ఎస్ఏ ఉంటుంది. ఈ సిక్స్ ఎస్ఏస్లోంచి ఏదో రెండు చాప్టర్లో ఫోర్ ఎస్ఏస్ చదివి ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. సో ఏదేమైనప్పుడు కూడా సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీకి మాత్రం మీరు టూ మార్క్స్లో కాంప్రమైజ్ అవ్వద్దు. అలాగే నేను ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ అంతా అప్లోడ్ చేస్తాను. సో మ్యాక్సిమం అది కూడా మీరు చూడండి. సో అవి అలా చదువుకుంటే మీరు ఖచ్చితంగా సిక్స్ అయితే మాత్రం ఫోర్ మార్క్స్ అటెంప్ట్ చేయగలుగుతారు ఖచ్చితంగా ఐపీ ఐపీ పాయింట్ ఆఫ్లో. సో ఇది ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.